ఆర్ఐఎన్ఎల్కు ఉద్దేశపూర్వకంగానే గనులు కేటాయించలేదు బ్యాంకులను మోసగించిన బిఎస్ఎల్కు ఎలా ఇచ్చారు కేంద్ర కేబినెట్ కార్యదర్శికి విశ్రాంత ఐఏఎస్ ఈఏఎస్ శర్మ లేఖ ఈనాడు విశాఖపట్నం అనుమానాస్పద కంపెనీలకు ఇనుప ఘనిజ గనుల కేటాయింపులో చూపించిన ఆసక్తి ఆర్ఐఎన్ఎల్ విశాఖ ఉక్కుకు కేటాయించడంలో లేదు దీపం ఉక్కు మంత్రిత్వ శాఖలు ఆరాఎన్ఎల్ కుపిటవ్ ఇనుప ఖనిజం ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా ప్లాంటును నిర్వీర్యం చేస్తున్నారు అని విశ్రాంత ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబాకు గురువారం లేఖ రాశారు ఇనుప ఖనిజ గనుల కేటాయింపులు నిరాకరించడం ద్వారా విశాఖ ప్లాంట్ ప్రైవేటుకు విక్రయించేలా అడుగులు పడే వీలు కల్పించారన్నారు ఇందులో భాగంగానే బిఎఫ్ త్రీ పునః ప్రారంభించడానికి ప్రైవేటు స్టీల్ కంపెనీ జందాలతో ఒప్పందం చేసుకోవడం దానికి మరింత బలం చేకూర్చుతుందని ఆయన అభిప్రాయపడ్డారు విశాఖ స్టీలుకు ఇనుప ఖనిజం గని కేటాయించకపోవడం అత్యంత విలువైన రెండు ఇనుప ఖనిజ బ్లాకులను బిఎస్ఎల్కు కేటాయించడంపై సిబిఐ దర్యాప్తు చేయాలని కోరారు ఢిల్లీ హర్యానా కోల్కత్తా ముంబై భువనేశ్వర్లో భూషణ్ స్టీల్ లిమిటెడ్ బిఎస్ఎల్ యాభై ఆరు వేల కోట్ల మేర బ్యాంకులను మోసగించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నిర్ధారించిందన్నారు ఆర్బీఐ రెండు వేల పదిహేడులో బిఎస్ఎల్ను డిఫాల్టర్గా గుర్తించిందని అయినప్పటికీ ఒడిశా పరిధిలోని సుందర్గర్ కియన్జల్ జిల్లాలోని బొనాయ్ బార్బిలి ఇనుప ఖనిజం బ్లాక్ను అదే సంవత్సరం ఈ వేళలో కట్టబెట్టారన్నారు అదేవిధంగా మరో వేలంలో బాల్దీహ్లోని నేత్రబంధ పహార్ ఇనుప ఖనిజం బ్లాక్ను బిఎస్ఎల్కే కేటాయించారన్నారు ఉక్కు మంత్రిత్వ శాఖలో ఇంత విలువైన ఇనుప ఖనిజ బ్లాక్లను ఎలా కేటాయించారని ప్రశ్నించారు బిఎస్ఎల్ నేపథ్యం తనిఖీ చేయకుండా వేలంలో పాల్గొనేందుకు ఎలా అనుమతి ఇచ్చారన్నారు స్థానిక గిరిజన గ్రామ సభలతో ముందస్తు సంప్రదింపులు జరపాలని చట్టాలు చెబుతున్నా కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ దాన్ని పాటించలేదన్నారు